అన్ని పొలాలు చూడండి. మనకు రెండు విధాలుగా రోడ్డు చూడండి. ఇగో ఈ రోడ్డు, ఈ రోడ్ వస్తుంది, మళ్ళీ ఈ రోడ్ వస్తుంది. కింద అక్కడ మనకు మొక్కజొన్న ఉన్నది చూడండి, అక్కడ కింద పచ్చ పచ్చ కనబడుతుందా? అక్కడ పోల్లు కనబడుతున్నాయి చూడండి, కింద వరకు వస్తుంది. అదే ఈ పెద్ద చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టు, ఆ చెట్టు వరకు వస్తుంది అన్నట్టు. ఈ దారి ప్లస్ ఈ దారి, రెండు దారులు వస్తుంది. మన ఫోన్ ఆకారం ఉంటుందండి, బాక్స్ లాగా కార్నర్ బిట్ అవుతుంది. Pure red soil.
Audio Jungle.
Rythu Bandhu, Rythu Bima అంటే గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అన్నట్టు ఈ సైటు. టైటిల్ పరంగా కూడా క్లియర్. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. డాంబర్ రోడ్ కావాలనుకున్న వాళ్ళకైతే మంచి సైట్ అని చెప్పుకోవాలండి ఇది. ఇది మంచి రోడ్ ఫేసింగ్, దాదాపుగా రెండు వందల ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. రెండు ఎకరాలకు రెండు వందల ఫీట్ల దాకానంటే మంచి సైటే అండి. ఫేసింగ్ బాగుంది. మనకైనా ఫామ్ హౌస్ కట్టుకొని తోట కూడా పెట్టుకునేటట్టు ఉంది, మంచిగా అంత బాగుంది. మండల్ టౌన్ నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరం ఇక్కడ మండల్ టౌన్. వరంగల్ మన జనగాము హుస్నాబాద్ హైవే జస్ట్ రెండు కిలోమీటర్ల దూరం ఇక్కడనే మనకు సైటు. ఇది ఇక్కడ నుండి ఇటు అన్నట్టు మనకు మంచి బాక్స్ లాగానే వస్తుంది, రెక్టాంగిల్. మనకు అటు సైడ్ కూడా రోడ్ ఉంది, మళ్ళీ మట్టి రోడ్డు. దీనికి రెండు విధాలుగా రోడ్ ఉంటుంది. హుస్నాబాద్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది. జనగామకు వచ్చేసి ముప్పై ముప్పై రెండు కిలోమీటర్లు వస్తుందండి. సిద్దిపేటకి ఒక యాభై కిలోమీటర్లు, హన్మకొండకి అరవై కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది సైటు.